ఇగో వాన వస్తుందని అయితే పరదలు కప్పిన. ఫ్రెండ్స్, ఇందాక ఉరుములు కొంచెం ఉరిమింది కాబట్టి మా వాళ్ళందరూ, ఇక్కడ ఉన్న రైతులందరూ కొంచెం ఆందోళన చెందారు. అందరైతే సెంటర్కి వచ్చి ఎక్కడోళ్ళు అక్కడ వడ్లు అయితే దగ్గర పోస్తారు చూడండి. సెంటర్ మొత్తం రైతులే ఉన్నారు. <laughs> రైతులే, ఎందుకంటే వర్షానికి ఏడ తడతాయి అన్న భయంతో అందరైతే ఎక్కడెక్కడ పరదలు అయితే కప్పుతుర్రు. మనం లైవ్లో చూస్తున్నాం, ఒక్కొక్క రైతు ఒక్కొక్క పరద కప్పుతుండు. అలా ఏ క్షణంలో అయినా వర్షం రావచ్చు అని ఒక ఆందోళనతోని ప్రతి ఒక్క రైతు అయితే ఇక్కడికి వచ్చి, సెంటర్కి వచ్చి వడ్ల కాడైతే వడ్లు గుంజి పరదలు కప్పుతుర్రు. ఈ సీజన్లో ఇది మొదటిసారి ఒక భయం అయితే భయాందోళనకు అయితే గురి చేసింది వాన. చిన్నగా కురుస్తుంది కావచ్చు అనుకున్నాం, కానీ ఇప్పటికైతే ప్రస్తుతానికైతే లేదు. కానీ ఎక్కడో అక్కడ రైతులైతే కొంచెం ఇబ్బందితోనైనా మంచిదే కానీ వడ్లు అయితే దగ్గర పోతుర్రు. ప్రతి రైతు ఏ క్షణంలో వర్షం కురవచ్చు అని చెప్పి దగ్గర అయితే వడ్డు నేర్పుతుర్రు. ఈసారి అయితే ఈ వాన అనేది కొంత తక్కువ ఉన్నప్పటికీ, అంటే ఈ సంవత్సరం ఐకేపీ సెంటర్కి అయితే వడ్లు తక్కువ వచ్చినప్పటికీ, ఎందుకంటే మొక్కజొన్న సాగు ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం అయితే ఐకేపి సెంటర్లో వడ్లు అయితే తక్కువ వచ్చినాయి. పంట మార్పిడిలో భాగంగా చాలామంది అయితే మొక్కజొన్న వైపు అయితే మొగ్గు చూపారు. ప్రస్తుతానికైతే ఎలాంటి వర్షం అయితే లేదు. మబ్బులు అయితే కొంచెం క్లియర్ అయిపోయింది ఆకాశంలో. ఎక్కడ రైతులు అక్కడైతే వాళ్ళ వ్యవస్థలో అయితే పనులలో సుదీర్ఘంగా బిజీగా ఉన్నారు. ప్రస్తుతానికైతే వర్క్ కంటిన్యూషన్గా ఎక్కడోళ్ళు అక్కడ పరదలు అయితే కప్పిర్రు. దాదాపు 78% అయితే దాదాపు అయిపోయినట్టే పరదలు కప్పుడు. కొంతమంది అయితే ఇంకా రైతులు రాలే కావచ్చు అందుబాటులో. దగ్గర నూకి పరదలు కప్పే అవకాశం అయితే ఉంది. మన ముందట పెద్ద కుప్ప ఉంది. ఆ కుప్ప అయితే మరి ఆ రైతు అయితే ఇంకా రాలే కావచ్చు. ఎక్కడ రైతులు అక్కడ వడ్డనైతే దగ్గర పోతుర్రు. అదేవిధంగా ఇక్కడ లోడింగ్ సుధా నడుస్తుంది. ప్రస్తుతానికైతే లోడింగ్ సుధా ఇప్పుడే స్టార్ట్ అయింది. తొందర తొందర లోడింగ్ పోయే అవకాశం ఉంటుంది. అయితే లోడింగ్ అవుతుంది. బీహార్ లేబర్స్ అనుకుంటా. వర్క్ అయితే ఫాస్ట్గా నడుస్తుంది అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. లోడింగ్, లోడింగ్. ఇది వెల్చాల్లో ఐకేపీ సెంటర్ నుంచి ఎక్స్క్లూజివ్గా మీకోసం అయితే అందిస్తున్న లైవ్ దృశ్యాలు ఇది ఫ్రెండ్స్. ఐకేపి సెంటర్ నుంచి మీకోసం అయితే కాస్త పరిస్థితి అయితే మీకు తాజా పరిస్థితి అయితే మీకు చూపిస్తున్నా. మనకి ఏ క్షణమైనా వర్షం రావచ్చన్న ఆందోళనతో రైతులందరూ అయితే వచ్చి వాళ్ళైతే పరదలు ఎక్కుతారు. Thank you so much friends, thank you.